Hello hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ ఉప్పల్కు బోడుప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మీ ముందుకు ఎర్టిగా చూడండి, మొన్న పెట్టానుగా ఫుల్ వీడియో, ఈరోజు ఆల్ వీడియోలో కూడా పెట్టాను. 2015 కదా.
15.
ఎన్ని కార్లు అన్న వాళ్ళు కొన్నారో వాళ్ళ మాటల్లోనే విందాం. ఎన్ని కార్లు కొన్నారన్న ఇప్పుడు?
ఇది 13వ కారు అన్న.
13వ కారు వినండి, 13వ కారు. అన్ని కార్లు ఎట్లా ఉన్నాయన్న?
బాగున్నాయన్న.
ట్రస్ట్ మన మీద నమ్మకం, అంటే క్వాలిటీ మెయింటైన్ చేసినాం కాబట్టి అన్న ఇంతమందికి రిఫర్ చేసిండ్రు. ఈ అన్న వారు మీ విలేజ్ ఎక్కడైనా?
సూర్యాపేట అన్న.
సూర్యాపేట.
సూర్యాపేట డిస్ట్రిక్ట్ నూతనకల్ మండలం ఎర్రపాడు గ్రామం.
ఎర్రపాడ. బండి ఎట్లా ఉందా? నేను చెప్పినట్టుందా?
బండి సూపర్ ఉందన్న.
చెప్పనా?
బండి బాగుందన్న.
ఓకేనా?
బాగుంది, బాగుంది.
సాటిస్ఫాక్షన్ అయ్యారా?
ఓకేనా, ఫుల్.
మీరు ఇంకా ఎవరికైనా రిఫర్ చేయాలనుకుంటున్నారా?
తప్పకుండా తీసుకొస్తాను.
ఓకే అన్న, కంగ్రాచులేషన్స్.
ఎవరు సెకండ్ హ్యాండ్లో కారు కావాలన్నా ఖచ్చితంగా మీ పేరే చెప్తాము, మేము మిమ్మల్ని ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే మీ మీద ఉన్న నమ్మకం అది మాకంతే.
Thank you, thank you so much అన్న. ఇది మీ మనస్ఫూర్తిగా చెప్తున్నారా ఏమన్నా?
లే, మీరు చెప్పిరని కాదు, మావోడు చెప్పడం వల్ల మావోని మాటలు నమ్మి వచ్చినాం మేము తప్ప మీరెవరో మాకు ఇప్పటివరకు తెలియదు.
ఆ బండ్లు చూసి వచ్చినాం.
ఫస్ట్ టైం మిమ్మల్ని కలవడం.
ఓకే,
ఈ బండి చూసినాక మీరు వీడియోలో ఏదైతే చెప్పారో అది నిజమని నమ్మినాం.
ఇగో ఈ అన్న ఫస్ట్ వీళ్ళందరికీ మెయిన్ కారణం, ఫస్ట్ బండి కొన్నాడు ఈ అన్న 3 years back. మీకు కూడా ఇలాంటి మంచి మంచి కార్లు కావాలంటే చెప్పండి.
కానీ యాక్చువల్లీ మాకు వీడియోలో చూసిన దానికంటే లైవ్లో ఇంకా చాలా బాగా అనిపించింది.
లైవ్లో బండి బాగుంది.
లైవ్లో బాగా అనిపించి మేము చాలా.
ఓకే అన్న, thank you, thank you so much, thank you. మీకు కూడా ఇలాంటి మంచి మంచి కార్లు కావాలంటే కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9029496999. పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎవరు కొనేది అన్న? ఈ అన్నకేనా?
ఫస్ట్.
ఓకే అన్న, కంగ్రాచులేషన్స్.